సుల్తానాబాద్ పట్టణంలోని స్థానిక ఇండియన్ పబ్లిక్ పాఠశాలలో బోనాల పండుగ ఘనంగా నిర్వహించారు. డప్పు చప్పుళ్లు, శివసత్తుల నృత్యాలతో విద్యార్థులు, ఉపాధ్యాయురాలు బోనాలను ఎత్తుకుని అమ్మవారికి బోనాలను సమర్పించారు. పోతురాజు, శివసత్తులు వేషధారణలో విద్యార్థులు అందరినీ ఆకట్టుకున్నారు. ప్రిన్సిపల్ కృష్ణప్రియ మాట్లాడుతూ, మా పాఠశాల చదువుతో పాటు సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమని, బోనం అంటే అన్నమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బోనాల పండుగను గుర్తించి అధికారికంగా నిర్వహించడం సంతోషంగా ఉందని వారు తెలిపారు.
మా ఇండియన్ పబ్లిక్ స్కూల్లో మా చైర్మన్ సార్ సంజీవ్ సార్ గారు మరియు మా ప్రిన్సిపల్ కృష్ణప్రియ మేడం గారు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మా పాఠశాలలో, ఇండియన్ పబ్లిక్ పాఠశాలలో బోనాల పండుగను ఉత్సవంగా జరుపుకుంటున్నాము. ఈ ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బోనాలు అంటే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇది రాష్ట్ర పండుగగా గుర్తించారు. అందుకని మనం బోనాల పండుగను ఘనంగా జరుపుకుంటున్నాం.
ఇంకోటి మేడం, నేను
రాష్ట్రంలో జరుపుకునే పండుగ బోనాల పండుగ ఒకటి. ఈ పండుగ ఆషాఢ మాసం మొదలుకొని శ్రావణ మాసం చివరి వరకు ఈ పండుగను జరుపుకుంటారు.